బాగున్నావా? ఒక్క నిమిషం లైన్లో ఉండు.
ఇవ్వు, నేను తీసేస్తా ఇది.
మా తల్లి
కొంచెం లావు చేశాను.
అంత లోపలికి ఎత్తాను.
సో గైస్, నేనైతే మా home town బయలుదేరానండి. ఈ వీడియో అయితే ఇప్పుడు కాదండి, గత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. సో ముందుగా అందరికీ మకర sankranti shubhakakshalu తెలుపుకుంటున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? సో అదే విషయం. ఇది వచ్చేసి మా home town అండి, మా ఊరు. కానీ ఊరు వస్తే మాత్రం పండగ అన్నమాట. రాత్రి నుంచి మొదలు పెడతారట మా అక్కోళ్ళు, మా చెల్లెళ్ళు, అలాగే మా వదిన వాళ్ళు. పండగ అది నిజంగా చాలా అంటే చాలా బాగా చేస్తారు. సో నిజంగా చాలా మిస్ అవుతాను అనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు అనమాట. ముగ్గులు కానీ మా అక్క వాళ్ళు కానీ వదిన వాళ్ళు చెల్లెలు చాలామంది ఉంటారు. ఈ పాప వచ్చేసి మా అన్న కూతురు అనమాట. పాపం ఉదయం అర్లీ మార్నింగ్ లేచిన చలిలో లేచి ముగ్గులు వేసినది, బాగా ముగ్గులు వచ్చి రంగులు వేసినది. సో ఇంక వెళ్ళి స్నానం చేస్తారనమాట. కాబట్టి మరొకసారి అందరికీ happy sankranti. Thank you, thank you so much.
మా స్వామి అట్టమా కొట్టే తల్లి చెప్పు. దమ్మ
వా వామ్మో
చందమామ ఏది తల్లి? మా చందమామ ఏది పిలుచు, చందమామ పిలుచు.
వా రావచ్చుదా?
ఇట్టంటే వస్తుందా?
ఎక్కడ మా ఉండేది చందమామ తల్లి? ఎక్కడ చందమామ ఉండేది?
ఆ హెయిర్ కొంచెం పైకి స్టిక్కర్ పడట్లా.
Right, super.
ఏమ్మా ఏమ్మా మరి బయలుదేరనా?
నిజమేనా? రైట్ తల్లి అబ్బా
బొట్టంట బొట్టంట పెట్టించుకోండి ఎవరన్నా. పెట్టుమా.
పెట్టు దొంగ నువ్వా? అబ్బా అబ్బా
హలో,
భలే కూర్చున్నారా?
వామ్.
Okay, bye bye.
అది ఎంత ఉంది ఆడ?
లేకపోతే ఏం చేసేవాళ్ళం? ఏదో ఒకటి చేసి సంపాదించేవాళ్ళం కదా.
ఇంకా
సిటీ బస్ ఎక్కేవాళ్ళని ఫూల్స్ అంటారక్క. మనం మనం దానం చేయడం పద్ధతి.
అదే
ఎత్తు గుండె ఎత్తు అంత దాన్ని కొడతాను, అంత చాలా అయిపోయినాయి.
మనకే లేనప్పుడు ముందర దానం చేయడం పిచ్చితనం.
అడే కొద్దిగా ఉంది, అడే ఎక్కువ లేదు.
అదే బెల్లం ఎందుకు చదువుతుంది ఇక్కడ?
ఆ తర్వాత మీ ఇష్టం.
ఆ కొద్దిగా
ఆడదే అంతే కదా, అది ఆరు పెడతా ఉంది.
అంత పడింది పోతుంది.
బెల్లం మెదగలేదా?
మరి అదే చెప్పిన
నీటిని పట్టుకోవడం ఎంత కష్టమో
నేను చెప్పాను ముందు ఏంటంటే
అంతే కష్టం.
ముందు అయితే మళ్ళీ మెదగదు.
నా కాళ్ళ దగ్గర కూర్చోబెడతాను. ఎన్ని జన్మలెత్తినా అది నీ వల్ల కాదు.
నిమిషాలు నిన్ను నా కాళ్ళ దగ్గర కూర్చోబెడతాను.
జలధరపై సవాలు గెలవడంలో మహాలక్ష్మి వ్యూహం ఏంటి? బంగారు పంజరం. ప్రపంచమంతటా వైజ్ఞానికులు వ్యాక్సిన్ కనిపెట్టే ప్రయత్నంలో ఉన్నారు వైరస్ నుంచి తప్పించుకోవడానికి. అప్పటి వరకు వైరస్ ని ఎదుర్కొంటూ ఉండండి. లైఫ్ బాయ్ ని వైరస్ ఫైటర్. ఇది వైరస్ తో పోరాడి మిమ్మల్ని కాపాడుతుంది. వైరస్ ని ఓడించండి లైఫ్ బాయ్ వైరస్ ఫైటర్ తో.
అది మొత్తం కొంచెం లోపలికి చేసేది
అంత లోపలికి ఎత్తను అది అట్లా చేస్తే అంతా
అంతా ఓకేనా? ఎవరు ఫోన్లో?
ఇంకా సరిపోయింది ఏం కాదు.
లక్ష్మ రేపటి నుంచి పనిలోకి వస్తుంది.
అటు మన ఆఫీస్ స్టార్ట్ అయింది, ఇటు రేపటి నుండి పని మనిషి హెల్ప్ మొదలవుతుంది. మంచిదేగా?
మంచిదే, కానీ నేను చేతి కాఫీ అలవాటైంది కదా.
అది
మంచి అలవాట్లు ఎప్పుడూ మార్చుకోకూడదు.
ఇది బిర్యానీ అంటే బరువు
ఏమే
అస్సలు మార్చుకోకూడదు.
పురుగు దాంట్లో మెడపెట్టేస్తాడు.
ఎప్పుడూ మరవరు.
అబ్బా ఆవిడ నుండి ఏం అది ఇది తీసా
అమోఘమైన
అట్లా చిన్నగా నీ మీద పడకుండా ఎక్కకుండా
గురు, ఒక ఫోటో.
ఏం అది
కళ్ళు కూడా పడుతుందా తగ్గి చిన్నగా పైకి అయ్యాకు
సరేరా, రెడీ? ఓ భలే గురు, ముఖం
ఓకే అది
నీకు మకాన్ని పడితే కళ్ళు మూసుకుంటా
మారింది. నేను దాన్ని పట్టించుకోకపోతే కట్ చేసేసారు.
ఏం చేయాలా? ఐదు
అరే బుజ్జి, బాడీ మీద కప్పు కూడా. కానీ జీతం ధరలు ఇలా మారిపోతే మనిషి ఒంటరిగా ఇల్లు ఎలా గడిపించాలి?
కూడా
ఒంటరిగా?
ఎత్తు నోళ్ళు కూడా నోట్లో ఎత్తు
రెండు చేతులతో సులభం ఉంటుంది కదా.
చాలే మాంగా
అలాగే ఇద్దరు సంపాదిస్తే ఇల్లు గడవడం కూడా సులువుగా ఉంటుంది కదా.
అట్టని ఆ ఉప్పు చూసి
పని మొదలు పెట్టినా, యూనిఫామ్స్ కుట్టడం, వీల్ టూ ఇన్ వన్.
అది
బట్టలు ఫ్రెష్, ఆరోగ్యం కూడా.
ఇంతనా
రేపు పొద్దున్నే ఏడింటికి వస్తావు కదా?
ఉప్పు ఉప్పు
చూడు సరే.
సరేలే.
ఏ అంత మరి ఇంత ఇంత
అంతా ఓకేనా?
పురుగు ఇది చేయాలంటే ఎట్ట చేయాలంటే
ఎవరు ఫోన్లో?
లక్ష్మ
బరెలు వడలు
ఊరు నుండి వచ్చేసిందా?
రేపటి నుంచి పనిలోకి వస్తుంది.
అదే మీరు బాగా గట్టిగా ఉండేది ఇది
మంచిదేగా?
మంచిదే, కానీ నేను చేతి కాఫీ అలవాటైంది కదా.
ఎత్తు
నీ కన్నా పడుతుంది
మంచి అలవాట్లు ఎప్పుడూ మార్చుకోకూడదు.
గుండె ఎత్తుందా సరే అటు పెట్టు.
చాలా.
అస్సలు మార్చుకోకూడదు.
శివా
ఈ మారుతున్న ప్రపంచంలో
అది చెప్తా
ఏం మళ్ళీ ఎత్తాను.
నెస్కెఫే సన్రైజ్ కాఫీ ఎప్పుడూ ఇచ్చే గొప్ప సువాసన.
శివాని ఒకసారి రమ్మని చెప్పి.
ఏది ఉంటే ఉండవే
ఏం చేయాలా?
గుడలు వేసుకోకుండా
వేసుకుంటాలే.
ఒక దత్త పెట్టుకో, మళ్ళీ వచ్చినప్పుడు దిగుబాటు లేకుండా ఒక దత్త రెండు దత్తలు పెట్టుకోకుండా వచ్చినప్పుడు మళ్ళీ ఉంటాయి.
ఏడా?
నీకు మళ్ళా ఒక జన కొట్టాలంటే ఒక దత్త పెట్టుకోకుండా లేడంట.